త్యాగం లేక, ఎదుటివాని జీవుడు నా జీవుడు ఒకటేననుకోక అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పెడుతున్నారు కాబట్టి అందువల్ల అలా వస్తున్నాయంటారు. కాబట్టి బంగారం కూడా చూడండి, పరీక్ష చేసి తీసుకుంటాడు బంగారం చేసి ఆయన. మరి కనకం పరీక్ష అన్నాడు, చతుర్ విధంగా చేస్తారంట బంగారాన్ని. పెంచటం, కరిగించటం, కడ్డీ చేయటం వస్తువుగా. కాబట్టి తత్పురుషాణ పరీక్షతే. ఆ మాదిరి మీరు కూడా నికర్షణ, నిర్ధారణ, నిర్మలాత్మన, రూప దర్శన ఇలా చేసుకుంటే అవి నిర్ధారణ అవుతున్నాయి అన్నారు. కనుక ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళకే రకరకాలుగా ఉన్నాయి బాధలు. కేసున్నది, బిడ్డల మాటలు కొట్లాట జరిగి ఉంది. ఒక బిడ్డ వాళ్ళ నాయన్ని చితకబడ వాది ఒళ్ళంతా దెబ్బలు పెట్టేశాడు.